శ్రీకాకుళం జిల్లా పలాసలో రోజు రోజుకు అవినీతి అధికారుల జాబితా పెరిగిపోతుంది. తాజాగా పలాస నియోజకవర్గ పరిధిలోని హౌసింగ్ ఇంజనీర్ పై ఇన్ఛార్జ్ పీడీ ఎంక్వైరీ విచారణకు ఆదేశించడం దీనికి నిదర్శనంగా నిలుస్తుంది. పేదవాడు గృహాల నిర్మాణం కోసం ప్రభుత్వం ఒక వైపు చర్యలు చేపడితే మరోవైపు అధికారులు లబ్ధిదారులను పీడిస్తున్నారు. లబ్ధిదారులకు బిల్లులు ఖాతాలో వేయాలంటే ₹1,00,000 10,000 డిమాండ్ చేసిన పలాస హౌసింగ్ ఏఈపై ఫిర్యాదు వెల్లువెత్తుతున్నాయని లబ్ధిదారులకు ఫిర్యాదుతో విచారణకు కలెక్టర్ను ఆదేశించారు.
డబ్బులు ఇవ్వలేదనేసి మీరు ఏటన్నారు? ఆ రోజు మీరు అనలేదా 2 లక్షల రూపాయలు నెమల నారాయణపురం 25వ వార్డు. ఏం 10,000 ఇవ్వలేదండి? ఎందుకు ఇవ్వలేదు? 10,000 ఇవ్వలేదా? 10,000 ఇవ్వలేదా మీరు?
ఇచ్చాం, ఎందుకు ఇచ్చాం? నేను ఇచ్చాను, నా చేతుల మీద ఇచ్చాను.
ఏంటి మాది ఒక్కరిదే కాదండి, తడక సావిత్రి నాకు 20,000 రూపాయలు ఇచ్చామండి ఆయనకి. మళ్ళీ ఇప్పుడు 15,000 అడుగుతున్నారు. మాకు 15,000 రూపాయలు మాకు అడుగుతున్నారు. మళ్ళీ ఏటన్నారు తెలుసా ఆ రోజు? కాదు,
సార్ సార్
ఆ రోజు
లేదు మీకేమన్నా నేను ఊరు కన్వీనర్ సార్ ఉన్నాను.
ఆగు బావా, ఆ రోజు మా ఆయన
నేనేటన్నాను, కన్వీనర్ సార్ మీరు తీసుకొని వెళ్ళారు.
ఆ రోజు ఏటన్నారు తెలుసా సార్? మీరు గవర్నమెంట్ కేసు పెడతామన్నారు ఆయన.
బిల్లుకే డబ్బులు 10,000 అడుగుతున్నాడు.
మళ్ళీ వెంటనే వచ్చి పైన మీరు రూమ్ కట్టండి, వెనక్కి ముందుకు మీరు తక్కువ కట్టారు, ఫస్ట్ పాలసీస్ ఇచ్చారు వాళ్ళే. 40 అడుగులు కట్టమని 40 అడుగులు కట్టాం. తర్వాత వచ్చేమో మీరు ఎదర కట్టండి, వెనక్కి కట్టండి, పైన
ఇప్పుడు నాకు ఎవరిని ఇవ్వడానికి కాదు, బిల్లు ఇస్తారా ఎవరా? ఇస్తే ఇస్తా అని చెప్పాలి, ఎవరితో ఇవ్వను, నీ అర్హుడు కాదని చెప్పాలి. మీరు ఆ బిల్లు చెప్తున్నారండి మరి
వాళ్ళు అంటారు చెప్పి
పద్ధతి కాదు కదా. ఏమైనా వర్కర్స్ ఎవరండి
రివర్స్ మా మీద కేసు పెడతామన్నారు.
ఇప్పుడు? ఆ 10,000 అతనికి ఇచ్చావా అతనికి ఇచ్చామా?
అతనికే ఇచ్చామండి. ఆ రోజు డబ్బులు తెచ్చి ఇవ్వలేదా? అతనికే ఇచ్చాము.
అన్నారు. దాని తర్వాత స్లాబ్ వేసిన తర్వాత ప్రతిసారి అప్పు చేసి ఇల్లు కట్టాము, స్లాబ్ వరకు చేసాము. ఇప్పుడు వరకు పేర్లు రాంగ్ అన్నారు. మళ్ళీ మొన్న వెళ్తా అన్నారు, మీరు స్లాబ్ వేస్తారు కదా మీకేమో మరి లోన్ ఏమో మనిషి చెప్పేశారు.
ఎవరు చెప్పారమ్మా?
అదే ఏఈ గారు చెప్పారు.
541 బిఎల్సీలోన కనీసం చూస్తే 10 మందికి 100 మందికి కూడా పూర్తి బిల్లు పెట్టలేని సామెతలో ఉంది.
నా ఇదెందుకు లోగో పెడదాం.
ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు పడదంటే 10% ఇస్తే గానీ మీకు మిగతా బిల్లు పడదు. 5,000 ఇవ్వాలి, 10,000 ఇవ్వాలి. ఇప్పుడు నాకు తోచింది, నేను 10,000 అడిగినప్పుడు 2,000 ఇస్తానండి, నా పరిస్థితి బాగోలేదు, లక్షలు అప్పు చేసి నేను ఇల్లు కట్టున్నాను, నేను దీనికన్నా ఎక్కువ ఇవ్వాలనైనా కనీసం నీ 10,000 ఇస్తే చెయ్యు, లేకపోతే కూరగాయలు వ్యాపారం చేస్తున్నావా, లేకపోతే బేరం ఆడుతున్నావా, ఎవరు చెప్పారంటే సరే ఎమ్మెల్యే గారితో చెప్తుంది సార్ అంటే ఎమ్మెల్యే గారితో సంత పెట్టించుకో, ఏ ఎంపీ గారితో సంత పెట్టించుకో, నా దగ్గరికి ఏమొచ్చావు అనేసి వేరే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. ఎవరిని కూడా ఏఈ గారు ప్రతి విషయంలోనూ ఎవరు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా జరిపించేస్తారు.
ఎవరు?
ఇక్కడికి వచ్చిన ఇంతమందిలోన 50 మంది వచ్చారు, సగం మందికి మీరు వెళ్ళిపోండి, మీ బిల్లు 10 రోజుల్లో పడిపోద్ది అనేసి. 6 నెలలుగా లేనిది ఈ 10 రోజుల్లో ఏమవుతుంది సార్? ఇప్పుడు మీ దగ్గర మీ ప్రశ్నిస్తే మీరేమంటారు, మీ సమస్యని తీర్చేస్తున్నామా అని తప్పించుకోవడానికి తప్ప ఇది ఎటువంటి దానికి మూలం కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇందులోన ప్రతి విషయంలోన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగినట్టు మేము పోరాటం చేస్తున్నంతవరకు ఆగం. ఇది జరిగింది. ఇప్పటి వరకు పీడీ గారు నిన్న మొన్న 1వ వార్డులోన జన్మభూమి కార్యక్రమంలోన దీని గురించి ముగులుపాడలో కొంతమంది అడగడం జరిగింది. దానికి
ఇది డబ్బుల విషయం అడుగుతుంది ఎవరు? ఏ గారు?
ఏఈ గారు ప్రతి విషయంలో వర్కర్స్ పేరు, అతని పేరు ఐడియా లేదండి, నరసింహరావు.
పేరు అతని పేరు నరసింహరావు.
అయితే ఏమైందంటే 1వ వార్డులో జన్మభూమి కార్యక్రమంలోన మన వాళ్ళు ముగులుపాడలో కంప్లీట్ అవ్వడం జరిగింది. దానికేమో వెంటనే ప్రెస్లో స్పందించి ఇప్పటి వరకు పీడీ గారు 10 గంటలకు వస్తామన్నారు, ఇప్పటి వరకు రాలే. ఏ జన్మభూమి కార్యక్రమంలో ఉన్నారు. కనీసం ఇక్కడ ఉన్న ఏఈ గారు కానీ డిఈ గారు ఎటువంటిది రెస్పాన్స్ లేదు. పీడీ గారు వస్తే కానీ మేమేం చేయలేము, మీ సమస్యలు పీడీ గారికే చెప్పండి, ఇక్కడ మా చేతులు లేదని డిఈ గారు కనీసం మనకి ఏమీ చెప్పట్లేదు. అందు గురించి 10 గంటల నుండి మా పనులు మానేసి ఇంటి దగ్గర పిల్లలు అందరూ వెయిట్ చేస్తున్నా కనీసం ఆలోచించకుండా ఆడవాళ్ళు అందరం ఉన్నాం. కనీసం మాకు ఏదో న్యాయం చేసి ఇక్కడ ఉన్న 10 మంది కాదు, చాలా మంది 840,000 మందిలోన మనకు కనీసం ఒకరు కూడా బిఎల్సి పూర్తి కంప్లీట్ అవ్వట్లేదు. దీని గురించి న్యాయం చేసి కలెక్టర్ వరకు కావాలంటే మేము ఎంతవరకు చేస్తాం. మాకు డబ్బులు మేము ఇవ్వడం సమస్య కాదండి, లక్షల లక్షల
నేను మెట్టూరు అరుణకుమారి, మాది 5వ వార్డు. మా ఊరికి వచ్చి కౌన్సిలర్ చెప్పారు మెట్టూరు అరుణకుమారి గారికి కాలనీ వచ్చింది అన్నారు. వచ్చింది కదా అనేసి మేము పునాది వేసాము. దాని తర్వాత హౌసింగ్ లోన్ ఆఫీస్కి వెళ్ళండి బిల్లులు పడతాయంటే హౌసింగ్ లోన్ ఆఫీస్కి వెళ్తే ఏఈ గారు మెట్టూరు అరుణకుమారికి లోన్ శాంక్షన్ అవ్వలేదనేసి అన్నారు. అలా సంవత్సరం పాటు మాకు అలా తిరిగించుకుంటారు, కానీ ఇప్పుడు కూడా లోన్ శాంక్షన్ అవ్వలేదనేసి చెప్తారు. పీడీ దగ్గరికి వచ్చేసి అలాగే చెప్పాం, మాకు లోన్ శాంక్షన్ అవ్వలేదని చెప్తే ఎందుకు పేదవాళ్ళకి అందరికీ ఇవ్వాలి కదా అనేసి పీడీ గారు చెప్పారు. లక్షకి 10,000 రూపాయలు అడిగారు ఏఈ గారు.
పేరు?
నరసింహరావు.
పని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజుకి మొత్తం స్లాబ్ వరకు మాది వర్క్ అయింది. కానీ 1,00,000 రూపాయల బిల్లు పడ్డది. మిగతా బిల్లు కోసం మేము ఇప్పుడు స్లాబ్కి మిగతా 3 లక్షల రూపాయలు అప్పు చేసి ఇంట్రెస్ట్ మీద నానా బాధలు పడి ఎక్కడెక్కడో కాలు తల తాకట్టెట్టి ఈ రోజుకి అప్పుతోని ఇల్లు కట్టడం జరిగింది. కానీ ఈ రోజుకి మిగతా బ్యాలెన్స్ 1,00,000 రూపాయల స్లాబ్ది 1,00,000 రూపాయలు పెట్టడానికి ఏఈ గారు నరసింహులు గారు లక్ష రూపాయలకేమో 10% 10,000 రూపాయలు ఇస్తే గానీ నేను లోన్ వేయను అని అన్నారు. అప్పుడు కూడా నేను ఎంతోమంది పెద్ద పెద్ద నాయకుల పేర్లు చెప్పడం కూడా జరిగింది. కానీ ఎవరితో చెప్పానో వాళ్ళతో చేయించుకో, వాళ్ళు సొంతం పెడితే అవుద్ది కదా, వాళ్ళతో చేయించుకో, నా చేతిలో ఏం లేదు, 10,000 ఇస్తావా లేదనేసి ఇటు నాతో కాయగూరలో వ్యాపారం చేస్తున్నావా, బేరం ఆడుతున్నావా అని పెద్ద పెద్ద మాట్లాడేసి నా ముందు 3 గంటల సేపు ఏఈ ఆఫీస్ పలాస మన ఎండి ఆఫీస్ పక్కన ఉన్న ఆఫీస్ దగ్గర 3 గంటల సేపు అలా గంట అలాగ ఎండనక వాననక అలా కాస్తున్నాను. కనీసం అతను నా ముందే ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో నాయకరం చేసుకొని ఏదో రాయబారాలు చేసుకుంటాను, కానీ మన సమస్య కనీసం పట్టించుకోవట్లేదు. ఈ రోజు నేనే కాదు, పలాస అర్బన్లో 841 బిఎల్సి సెలెక్టర్లోన ఈ రోజుకి కనీసం 100 మందికి కూడా బిఎల్సి పూర్తిగా ఇప్పించలేకపోయారు. ఒక టీడీపీ ప్రభుత్వంలో మన గౌతు శివాజీ గారు ఉన్నప్పుడు కూడా ఇలాంటి జరుగుతున్నాయి. ఎన్నిసార్లు శివాజీ గారు కలెక్టర్ కంప్లైంట్ పెడుతున్నప్పుడు కూడా ఇతనిపై యాక్షన్ తీసుకోవట్లేదు. ఈ రోజు పీడీ గారు వచ్చి దగ్గరుండి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. గత 20 వార్డులోన ఒక చిన్న ముఖ్య కారణం ఏంటంటే గౌతు శివాజీ దగ్గరికి వెళ్ళి అతని నుండి మనకి కలెక్టర్ నుండి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి ఏం జరిగిందంటే ఆ రోజు మాకు ఇలాగా ఏఈ గారు 10,000 ఇస్తే మాకు చేస్తామని వాళ్ళు ఈ రోజుకి పీడీ దగ్గరికి వస్తానికి సమస్య తారుమారింది. ఎందుకంటే వాళ్ళకి బెదిరించారో ఏం చేశారని తెలియదు. వాళ్ళైతే మాకు ఎటువంటి డబ్బులు అడగలేదు, చేయలేదని ఆ రోజు ఇచ్చిన కంప్లైంట్ ఈ రోజు పిలవడం ఏంటి? ఆ పీడీ గారు వచ్చి ఎండి ఆఫీస్లో ఒక రూమ్ లోపలికి వెళ్ళి దౌర్జన్యంగా ఏదో సమస్యలో వాళ్ళు నలుగురిలో రావాల్సింది 4 గోడల మధ్యన రావడం ఏంటి? ఆ సమస్య కోసం మేము అడుగుతుంటే కనీసం రెస్పాన్సిబిలిటీ ఇవ్వట్లేదు. ఈయనకి కలెక్టర్ కాదు ఎంతవరకు అని మేము అర్థం. ఈ రోజు నా ఒక్కడే కాదు, నేను 10,000 3 లక్షల రూపాయలు అప్పు చేసి నేను ఈ రోజు బిల్లు కట్టానండి. 10,000 రూపాయలు చేసి అతనికి ఇవ్వలేనా? కానీ ఎందుకు ఇవ్వట్లేదు? నాలాగా చాలా మంది లబ్ధిదారులు.